భారతదేశ చరిత్రలో అందరూ కూడా గర్వంగా గౌరవంగా చెప్పుకునే నాయకత్వ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తిగా, ఉన్నతమైనటువంటి చదువులు చదువుకున్నప్పటికీ, పెద్ద ఉద్యోగాన్ని చేస్తున్నప్పటికీ ఈ దేశానికి స్వాతంత్రం కావాలి, స్వాతంత్ర పోరాటంలో తను కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించాలనే ఆలోచనతో ఉద్యోగాన్ని సైతం వదులుకొని ఆ రోజు మహాత్మా గాంధీ నాయకత్వంలో స్వాతంత్ర పోరాటంలో పాల్గొని అనేక మార్లు జైలుకి వెళ్ళి దేశ స్వాతంత్రం సంపాదించడంలో ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి వ్యక్తుల్లో ఆంధ్రుడిగా శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఒకరని చెప్పడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గర్వంగా భావిస్తున్నటువంటి పరిస్థితులు. స్వాతంత్రం రాకముందే సమాజం పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తిగా, సమాజంలోని అనేక సమస్యల పరిష్కారం కోసం ఒక పక్క స్వాతంత్ర పోరాటం కోసం పనిచేస్తూనే మరో పక్క ఆలయాల్లో ప్రజలకి ప్రవేశం ఉండాలనే భావంతో కార్యక్రమాలు తీసుకుని ముందుకు సాగినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. అనేక మంది నాయకుల త్యాగ ఫలా ఫలితంగా దేశానికి స్వాతంత్రం సంపాది నలభై ఏళ్ళు. ఆ తరువాత ఈ రాష్ట్రానికి సంబంధించి తెలుగు మాట్లాడే వాళ్ళందరూ కూడా ఒక ప్రాంతంలో ఒక రాష్ట్రంలో ఉండాలనే భావన కలిగినటువంటి వ్యక్తిగా నిస్వార్థంగా తెలుగు రాష్ట్రం ఏర్పాటు కావాలనే భావంతో ఆయన ముందుకు సాగినటువంటి ప్రక్రియలో చివరికి ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేపడితే ఆ రోజున నిజంగా దురదృష్టం. ఎందుకంటే మనం అనుకుంటా ఉన్నాం పంతొమ్మిది వందల నలభై ఏడుకు ముందు జరిగినటువంటి సంఘటనలు, ఉద్యమాలు, ఫలితాలు, బాధలు, ఇబ్బందులు అది కూడా మనం అనుకుంటా ఉంటాం, చరిత్రలో చెప్పుకుంటా ఉంటాం. కానీ దురదృష్టం దేశానికి స్వాతంత్రం వచ్చిన తరువాత కూడా ఒక భాషా ప్రయుక్తమైనటువంటి రాష్ట్రం కావాలని కోరుతూ శ్రీ పొట్టి శ్రీరాములు గారు ఆమరణ నిరాహార దీక్ష చేపడితే ఆ నిరాహార దీక్ష ఉపసంహరించడానికి, ఆయన్ని బతికించడానికి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు కూడా లేవనేది చదువుకున్నప్పుడు నిజంగా చరిత్ర చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు నిజంగా కొంత బాధ కలుగుతున్నటువంటి పరిస్థితులు కూడా కలిగాయి.
కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఇవాళ గర్వంగా చెప్తున్న ఆంధ్రులు ఆరంభ శూరులు కారు. ఆంధ్రులు ఏ కార్యక్రమాన్ని తీసుకున్నా కూడా ఆ కార్యక్రమం నిర్మించడం కూడా నిర్విరామంగా ముందుకు సాగడం కోసం ఏ సమస్య పరిష్కారం కోసం అయితే పోరాటం చేస్తారో ఆ పోరాటాల్ని చివరంటూ చివరి వరకు కూడా తీసుకువెళ్ళి ఆ సమస్యకు పరిష్కారం చూపించగలిగినటువంటి నాయకత్వం ఆంధ్రులకు ఉన్నదని చెప్పడంలో ఇవాళ పొట్టి శ్రీరాములు గారు చేసినటువంటి త్యాగనితే మనందరికీ కూడా ఇవాళ భౌతికంగా ఆయన మన మధ్య లేకపోయినప్పుడు కూడా ఆయన మనందరి హృదయాల్లో కూడా జీవించి ఉన్నాడు అని చెప్పడానికి ఆయన చేసినటువంటి త్యాగాన్ని ఈ రోజున గుర్తుకు తెచ్చుకుంటా ఉన్నాం. ఇవాళ చూస్తూ ఉన్నాం రాజకీయాలు, ఇవాళ రాజకీయ వ్యవస్థలో ఇవాళ ఆలోచన చేస్తే ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా నాకు ఏ లాభం జరుగుతూ ఉందా, లేకపోతే నా పక్కన వాడికి ఏ లాభం జరుగుతుందనే భావంతో ముందుకు కొనసాగే రాజకీయ నాయకుల్ని, రాజకీయ పార్టీలు చూస్తూ ఉన్నాం. కానీ నిస్వార్థంగా నా జాతికి, తెలుగు జాతికి న్యాయం జరగాల అనే భావంతోనే మహానుభావుడు మరణిస్తేనే ఆ మహానుభావుడి మరణం ఆయన త్యాగం వల్లనే ఇవాళ మనం అందరం కూడా ఆంధ్ర రాష్ట్రంగా కర్నూలులో రాజధాని ఏర్పడినా, లేకపోతే తర్వాత హైదరాబాద్లో ఏర్పడినా, తర్వాత ఇవాళ తెలంగాణ ఆంధ్రప్రదేశ్గా రెండుగా విడబడినా కూడా, కానీ ఇవాళ ఇక్కడంటూ ప్రత్యేకమైనటువంటి రాష్ట్రం వచ్చిందంటే మహానుభావుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారి త్యాగం వల్లనే సాధ్యమైందన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఎందుకంటే సమాజం ఇందాక చెప్పినట్టుగా సమాజాన్ని గురించి ఆలోచన చేసే వ్యక్తిగా ఇవాళ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్లే ప్రక్రియలో కూడా మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆ మహానుభావుడు కళ్ళగన్నటువంటి అన్ని ఆలోచనల్ని, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడంలో, సమాజంలో ఒక మార్పు తీసుకురావడానికి సంబంధించి సమాజంలో పేదరికం లేనటువంటి సమాజాన్ని సృష్టించడం కోసం ప్రతిపక్ష నాయకుడిగా పనిచేసినటువంటి ఆ రోజుల్లో కానీ, ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి పరిస్థితుల్లో కానీ, తిరిగి ఈ రోజున ఒక ప్రధానమైనటువంటి ప్రతిపక్షంగా రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మహానుభావుడు పొట్టి శ్రీరాములు గారి ఆలోచనల్ని, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఎప్పుడు కూడా మేము అందరం కూడా నాయక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు సాగుతామని మరొక్కసారి ఈ సందర్భంగా గుర్తుకు తెస్తూ ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, భౌతికంగా లేకపోయినా మా అందరి హృదయాల్లో జీవించే ఉంటాడు పొట్టి శ్రీరాములు గారు. సూర్యుడు, చంద్రుడు, ఆకాశం ఉన్నంత వరకు కూడా ఆయన అందరి హృదయాల్లో కూడా చిరస్మరణీయుడిగా జీవించే ఉంటాడన్న అంశాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తుకు తెచ్చుకుంటూ, ఏదో కొంతమంది తెలుగుదేశానికి సంబంధించి చంద్రబాబు నాయుడు ఏదో ఆయన ఆనవాళ్లను తురపాలనే ప్రయత్నాలు, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర అవతరణ కూడా డేట్లు మార్చి ప్రకటించినటువంటి పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చూసాం. కానీ అవన్నీ కూడా చెల్లుబాటు అయ్యే కార్యక్రమాలు కాదు. ఇవాళ కులాలు, మతాలు, ప్రాంతాలు మరిచి అందరం కూడా పొట్టి శ్రీరాములు గారిని అందరి హృదయాల్లో కూడా ఆయన్ని ఒక మహానాయకుడిగా ఆయన చేసినటువంటి త్యాగాన్ని భావితరాలు గుర్తుపెట్టుకునే విధంగా మేమైతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్న అంశాన్ని గట్టిగా చెబుతూ ఆయనకి మరోసారి నివాళులర్పిస్తాను. Thank you.